మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని వాళ్ళరా, ఈ ఉదయకాల సమయంలో దేవుని పిల్లలుగా కొన్ని విషయాలు మనం విందాం. ఆత్మకు అనుదిన ఆహారము అనే కార్యక్రమంలో మరొక దినమును మనం చూడగలుగుతూ ఉన్నాం. మరొక దినమును మనం చూడగలుగుతూ ఉన్నాం. ఈ దినమున మరి ఆయన మాట గురించి మనం నేర్చుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభునందు ప్రియమైన కృపగల మా కన్న తండ్రి, ప్రేమ కలిగిన మా దేవ, నీకు వందనాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. ఉదయకాల సమయంలో నీ పిల్లలుగా నీ మాటలను ధ్యానిస్తూ ఉండగా మహిమ మీరు పొందండి, ఘనత మీరు పొందండి. మీ మాట చేత మా బ్రతికింప చేయమని క్రీస్తు వారి నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనిచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని వాళ్ళారా, దేవుడు మనుషులకు క్రమాన్ని నేర్పాలని చెప్పేసి అనుకుంటున్నాడు. మనం చూస్తున్నప్పుడు దేవుడు, క్షమించండి, ప్రభునందు ప్రియమైన దేవుని వాళ్ళారా, యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చింది ఎందుకు అని మనం ప్రతి సంవత్సరం చెప్పుకునే ఉంటుంటాం. పాపుల కోసం వచ్చాడు, రక్షణ కోసం వచ్చాడు, పరలోకం తీసుకుని వెళ్ళడం కోసం వచ్చాడు, ఇలా ఎన్నో కారణాలు చెప్తూ ఉంటాం. నిజమే, యేసుక్రీస్తు వారు పాపుల కోసం వచ్చాడు, పాపులను రక్షించడం కోసం వచ్చాడు. అంత మాత్రమే కాదు, కానీ ఒక విషయాన్ని మాత్రం మనం మర్చిపోతూ ఉన్నాం. యేసుక్రీస్తు వారు వచ్చాడని పండుగ చేసుకుంటున్నాము, యేసుక్రీస్తు వచ్చాడని చెప్పేసి మనం ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటున్నాము. యేసు వచ్చాడని యేసు పుట్టిన రోజుని సెలబ్రేషన్ చేసుకుంటున్నాం, ప్రపంచం అంతా సెలబ్రేషన్ చేసుకుంటుంది. యేసు పుట్టాడు అని ఏమంటే పెద్ద పెద్ద బాక్సులు పెడుతున్నారు, ఆహార పదార్థాలు వండుతూ ఉంటున్నారు, డెకరేషన్ చేస్తూ ఉంటున్నారు, లైటింగ్స్ పెడుతూ ఉన్నారు, స్కిట్లు నేర్చుకుంటున్నారు, డ్యాన్సులు నేర్చుకుంటున్నారు. వాటిని క్రిస్మస్లో ఏమంటే చూపెడుతూ ఉన్నారు, ప్రదర్శిస్తూ ఉన్నారు. వాక్యాలు నేర్చుకుంటున్నారు, అవి కూడా చూపెడుతూ ఉన్నారు. ఏమంటే ఆలోచన చేసుకుని అంటే ఏదో ఒక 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 రోజున క్రిస్మస్ వస్తుంది కదా అని ఆ క్రిస్మస్ కోసం, కేవలం ఆ ఒక్క క్రిస్మస్ కోసం ఒక వాక్యం నేర్చుకోవటం ఏంటి? ఆ ఒక్క క్రిస్మస్ కోసం అనేకులకి సువార్త ప్రకటన చేయాలని, సువార్త ప్రకటన చేయాలని మాత్రమే వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు అని అంటే ఏమంటే కొన్ని నాటికలు నేర్చుకోవటం, వాటిని చూపెట్టడం, కొన్ని డ్యాన్సులు నేర్చుకోవటం, వాటిని చూపెట్టడం మనం చూస్తూ ఉన్నాం. ఏమండి, ఒక్క రోజు కోసం కేవలం యేసు పుట్టాడు క్రిస్మస్ సందర్భంగా ఇవన్నీ చెయ్యాలని చెప్పేసి ఇవన్నీ చూస్తూ ఉంటున్నప్పుడు ఏమంటే పరలోకంలో మనం దేవుణ్ణి కలుసుకోవటం కోసం, పరలోకంలో మన దేవుణ్ణి సంతోష పెట్టడం కోసం, ఏమంటే పరలోకంలో కూడా మనం కూడా సంతోషంగా ఉండడం కోసం ఏమంటే ఎన్నిసార్లు వాక్యాన్ని నేర్చుకుంటున్నాము, ఎన్నిసార్లు వాక్యాన్ని నేర్పించటానికి మన పిల్లల్ని ఏమంటే బైబిల్ స్కూల్కి పంపుతూ ఉన్నాం. ఆలోచించేయండి. ఎవరినో మెప్పించడం కోసం ఎవరికో ఏమండి ఆలోచించేయండి. ఏమండి ఈ ఈ ఈ నాటికలని లేకపోతే ఈ డ్యాన్సులని, ఏమండి డ్యాన్సుల వల్ల ఎవరైనా మారుమనసు పొందుతారా? మీరు ఆలోచించేయండి. ఏమండి డ్యాన్స్ అనేది ఆనందం కొరకే, డ్యాన్స్ అనేది ఆనందం కొరకే. ప్రభునందు ఆనందించండి. మరలా చెప్తాను, మరలా ప్రభునందు ఆనందించండి. నువ్వు డ్యాన్స్తో ఆనందించడం కాదు, వాక్యం విను, ప్రభు పనిని పను, ప్రభు పనిలో సంతోషించు, ప్రభుని స్తుతించి సంతోషించు, ప్రభు కోసం ఆలోచి ఆలోచించి చేస్తూ సంతోషించు. అంతేకాని నేను డ్యాన్స్ చేసుకుంటాను, ఆనందపడతాను, కేరింత కొడతానని చెప్పేసి అనుకుంటే మాత్రము దేవుడు పరిశుద్ధుల సంఘములో అల్లరికి కర్త కాడు అని రాయించిన తర్వాత మీరు ఎలా అల్లరి చేస్తారు? అది అల్లరని మీరు ఎలా భావిస్తారని చెప్పేసి మీరు మమ్మల్ని అడగొచ్చండి. నిజమే, అది అల్లరి కాదా? అల్లరి కాదా? ఈరోజు క్రైస్తవ సమాజంలో కొన్ని పాటలు మీరు చూడండి, వాళ్ళు మన పాటల్ని ట్రోల్ చేస్తున్నారు, క్రైస్తవ పాటల్ని ట్రోల్ చేస్తున్నారు. ఏమంటే నిజంగా ఒక భక్తి గల పాటకు ఈ ప్రపంచంలో ఎవరు కూడా డ్యాన్స్ చేయలేరండి, చేయలేరు. దేవుడు పెట్టిన నియమం ప్రకారంగా మన పాటలు రాసుకుంటే, ఆ పాటలు మన పాటలో ఉంటే ఏమంటే ఆ పాటలకు ఈ ప్రపంచంలో ఎవరు కూడా పేరు పెట్టలేరు, ట్రోల్స్ చేయలేరు. ఆలోచన చేయండి, చివరికి ఆ పాటలకు డ్యాన్స్ కూడా ఎవరు వేయలేరండి, వేయలేరు. కానీ ఈరోజు పాట యొక్క స్వరూపం మారిపోయింది. ఏమండి ఆ పాటలకు నాట్యాలు వచ్చేసాయి, ఆ పాటలకు స్కిట్లు వచ్చేసాయి, ఆ పాటలకు ఏమండి ఏదో పబ్లో డ్యాన్స్లు వేసుకునే విధంగా మనుషులు మారిపోతున్నారే, మారిపోతున్నారే. ఆలోచన చేసుకోనండి. కొవ్వొత్తులు వెలిగించి లైట్లన్నీ ఆర్పేసేసి ఏంటి అల్లరి చేసుకుంటూ క్రీస్తు నేడు పుట్టును, క్రీస్తు నేడు పుట్టును అని చెప్పేసి చెప్పుకోవటం వల్ల ఏ ప్రయోజనం ఉంది? ఏ ప్రయోజనం ఉంది? ఏ ప్రయోజనం ఉంది? క్రైస్తవుల పండుగ చేసుకుంటున్నారా అనే ఆలోచన ఒకటే తప్ప ఒకటే తప్ప వాళ్ళకి దేవుని వాక్యం ఏం వెళుతుంది? సమాజంలోకి వెళ్ళాలి కదా, వ్యక్తుల దగ్గరకు వెళ్ళాలి కదా, దేవుని మాటలు అందించాలి కదా.
కొవ్వొత్తులు ప్రదర్శించడం వల్ల ఏంట్రా ఉపయోగం నీకు, ఏంటి ఉపయోగం అని చెప్పేసి ఆలోచన చేస్తే ఎలాంటి ఉపయోగం లేదండి. ప్రభునందు ప్రియమైన దేవుని మన ఆలోచన చేసుకోనండి. ఏ ఉదయకాల సమయంలో మనము చేస్తున్న పనులు, మనం క్రమంగా చేస్తున్న ఈ పనులు ఏమంటే ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, ఇవి సమంజసమేనా? ఇవి దేవునికి ఇష్టమేనా? చలిదినమున చూడండి, మీరు ఆలోచించేయండి, బాధలో ఉన్నవాడికంట చలిదినమున పాట పాడుతానంట మన పై బట్ట తీసివేయవానితో సమానమని ఆవిడ చెబుతోంది, వాక్యం చెబుతోంది. మీద సూర్యకారము జల్లేవాడితో సమానం అని చెప్పేసి ఈ బైబిల్ గారు చెబుతుంది. ఎప్పుడు వినలేదా, చదవలేదా, ఎవరు చెప్పలేదా? ఏమంటే దేవుడు ఇంతమంది మనుషులు నరకానికి వెళ్ళిపోతుంటే ఆయన సంతోషంలో ఉన్నాడా, బాధలో ఉన్నాడా? నీ కుటుంబంలో పది మంది చనిపోతే నీకు ఎలాగుంటుంది? నీ కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోతే నీకు ఎలాగుంటుంది? నువ్వు పాటలు పాడగలవా? నువ్వు గంతులు వేయగలవా? నువ్వు ఉత్సాహంగా ఉండగలవా? మంచి మంచి తినుబండారాలు వండుకోగలవా? లేదు కదా, లేదు కదా. మరి దేవుడు కూడా అదే జరుగుతుంది, దేవుని కుటుంబంలో అదే జరుగుతుంది. సమాజంలో ఉన్న మనుషులందరూ కూడా ఏమంటే రకరకాల మనుషులందరూ కూడా నిత్య నరకాగ్ని గుండానికి వెళ్ళిపోతూ ఉంటుంటే ఆ పరలోక తండ్రికి బాధ ఉండదంటారా? బాధ కాదంటారా? ఆయన ఎంత బాధపడుతూ ఉంటుంటే మనం ఏంటంటే సంతోషంగా సంతోషం ఉంటున్నాం. సంతోషంగా లేని వాడిని చూసి నిన్ను చూసి మేము సంతోషపడతాం, నిన్ను చూసి మేము ఆనందపడతాం, నిన్ను చూసి మేము తింటామని చెప్పేసి అంటా ఉంటుంటే ఏమంటే ఒక్కసారి ఆయనకి ఆలోచన చేయండి. సరే, ఊళ్ళో ఎవరైనా చనిపోతేనే మైక్ పెడుతున్నప్పుడు మైక్ కట్టేయండి, వాళ్ళు చనిపోయారు, వారు బాధలో ఉన్నారు, వారు బాధలో ఉన్నప్పుడు మీరేంటండి మైకులు అని చెప్పేసి అంటారు. చివరికి ఒక పెళ్లి జరుగుతూ ఉన్నా కానీ ఆ పెళ్ళిలో ఉన్న పెళ్లి దగ్గరకు వచ్చేసి ఏమంటే చనిపోయారు కదండి, మైక్ ఆఫ్ చేసేయండి, ఏమంటే అల్లరి చేయకండి అన్నప్పుడు ఆ పెళ్లి వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా విని మాట విని ఆ మైకులు ఆ అల్లరి అంతా మానేస్తారండి. అంటే ఒక వ్యక్తి చనిపోయినప్పుడే ఈ మైకులు అన్నీ ఆపేసుకొని, పనులు ఆపేసుకొని, ఏమంటే అన్నీ ఆపేసుకుంటున్నారు అప్పుడు అండి. ఏమంటే యేసు దేవుడు, తండ్రిని దేవుడు, యేసుక్రీస్తు యొక్క దేవుడు పరలోకములో బాధ నిత్యము బాధపడుతూ ఉంటుంటే ఆ బాధని చూడలేదా నువ్వు? కనపడడం లేదా నీకు? అవునులే, ఎందుకు కనపడుతుంది నీకు? దేవుని బాధ ఎందుకు కనపడుతుంది? దేవుని బాధ కనపడదు కదా. మనుషుల బాధ కనపడుతూ ఉంటుంది, నీ బాధ కనపడుతూ ఉంటుంది. ప్రతి ఆదివారం గుడికి వెళ్ళి చెప్పుకునే బాధ నీ బాధే కదా, నీ బాధే కదా. నీ బాధను చెప్పుకుంటావు, నీ కొదువేంటో చెప్పుకుంటావు, నీ అక్కరదేంటో చెప్పుకుంటావు తప్ప దేవునికి బాధ ఉంది అని ఆయనకున్న అవసరత ఏంటో అని చెప్పేసి ఏ రోజు కూడా ప్రార్థన చేయలేదే, ఏ రోజు కూడా అడగలేదే నువ్వు. నువ్వు చేసే భక్తి నీకోసమే తప్ప ఏమంటే దేవుని కోసం కానే కాదే. నా యజమానుడు నా తండ్రి అని చెప్పేసి ఏ రోజైనా భక్తి చేసావా? నీకోసం నువ్వు చేసుకుంటున్నావే. ప్రభు వద్దకు వెళితే, దేవుని వద్దకు వెళితే నాకు అది దొరుకుతుంది, ఇది దొరుకుతుంది, నా నిత్యజీవం దొరుకుతుంది అని చెప్పేసి నువ్వు వెళ్ళడమే తప్ప, నువ్వు రా నువ్వు రావడమే తప్ప ఆయన తండ్రిగా భావించి దేవునిగాని భావించి వచ్చింది ఇది. యజమానిగా భావించి రావాలి కదా, దేవుడిగా భావించి నువ్వు రావాలి కదా, ఆయన నా తండ్రి అని చెప్పేసి నువ్వు నువ్వు రావాలి కదా. కానీ నువ్వు వచ్చిన రీతే వేరే, నువ్వు వచ్చిన వ్యత్యాసం వేరే, నువ్వు వచ్చిన ఆలోచన విధానమే తప్పు కదా. ఇక దేవుని బాధ నీకు ఏం తెలుస్తూ ఉంది?
అందుకే ఈ సమాజం చూస్తున్నప్పుడు అక్రమంగా మారిపోయింది. క్రైస్తవులు అక్రమ అక్రమార్జులకు మారిపోయారు. ప్రభువా ప్రభువా అని పిలుస్తూ ఉన్నా కానీ అని అంటాడు కదా ఏదో ఒక రోజున ఏమంటాడంటే ఆయన, మీరెవరో నాకు తెలియదు, ఆయన మీరెవరో నాకు తెలియదు, నీ సమ్ముఖంలో తిన్నాము కదా, నీ సమ్ముఖంలో ఆడాము కదా, నీ సమ్ముఖంలో పాడాము కదా ప్రభువా, ఆయన మీరెవరో నాకు ఎందుకు తెలియదు అంటున్నాడు అని అంటే, మనము ఆయన చెప్పింది చేయటం లేదు, ఆయనకు కావలసింది ఇవ్వటం లేదు, ఆయన కోరుకుంది చేయటం లేదు, ఆయన సంతోషం మనము ఇవ్వటం లేదు. బైబిల్లో రాయబడి ఉంది, బాప్తిసం పొందుకుంటే సంతోషం అని బైబిల్లో రాయబడి ఉంది. ఒక పాప మారితే సంతోషం బైబిల్లో రాయబడి ఉంది. నీతిక్రియలు చేస్తే సంతోషం అని చెప్పేసి బైబిల్లో రాయబడి ఉంది. ఉపకార ధర్మం చేస్తే దేవునికి ప్రీతికరం అంటే సంతోషం అని చెప్పి బైబిల్లో రాయబడి ఉంది. తన పిల్లలు మంచి తన పిల్లలందరూ ఒక చోట కూర్చుని దేవుని మాటలు చెప్పుకుంటూ ఉంటుంటే అది సంతోషం అని బైబిల్లో రాయబడి ఉంది. ఏది సంతోషం దేవునికి? కనికరము, ప్రేమ, దీనత్వము, దయాళత్వము, ఇదే కదా ఆయనకు కావాల్సింది. నువ్వు ఫలిస్తూ ఉంటుంటే అది చూసిన దేవుడు పొంగిపోతాడు కదా, అది కావాలి కదా ఆయనకి. సంతోషాన్ని అనుభవించడం లేదే. కొత్త బట్టలు లేకపోతే గుడికి వెళ్ళవా? బట్టలు మార్చుకున్నావు కదా, బట్టలు మార్చుకున్నావు కదా, ఇంటిని మార్చుకున్నావు కదా, ఇంట్లో ఉన్న వస్తువులను కూడా మార్చేసుకున్నావు కదా, శుభ్రపరచుకున్నావు కదా, ఇంటిని శుభ్రపరచుకున్నావు, వస్తువులను శుభ్రపరచుకున్నావు, ఒంటిని శుభ్రపరచుకున్నావు, వంట కావాల్సిన చక్కటి రంగురంగైన వలువలు బట్టలు ధరించుకున్నావు. కానీ అదే పాత హృదయంతో నువ్వు వెళ్తున్నావే, అదే పాత హృదయంతో, అదే పాత రోత హృదయంతో నేను గుడికి వెళుతున్నావే. గుడికి వెళ్ళడానికి ఎంత తొందరపాటు నీకు ఎందుకు ఎందుకు కలుగుతుంది? పండగని, పండగని, పండగని. మిగతా టైంలో ఎందుకు రావటం లేదు నువ్వు? మిగతా టైంలో ఎందుకు ఎందుకు పోవటం లేదు నువ్వు? మిగతా టైంలో దేవుని వాక్యం కోసం ఎందుకు నువ్వు ప్రయాసపడడం లేదు? పండగని, ఏటా పండగ? ఏంటి పండగ? పండగ విశేషం నీకు తెలియడం లేదు. పండగ అంటే దేవుని వాక్యం వినటం అనే సంగతే మీకు తెలియటం లేదు. దేవుని మాటల్లో పొద్దుపో కూర్చుని వినటంలో ఉన్న ఆనందం మీకు ఇంకా అర్థం కావడం లేదు. వాక్యపు రుచి అర్థం కాలేదు, దేవుని యొక్క రుచి ఇంకా అర్థం కాలేదు, భక్తిలోని రుచి మీకు ఇంకా అర్థం కాలేదే, కావటం లేదే. దేవుని వద్ద దేవుని వద్దకు వెళ్ళాలంటే శుభ్రమైన బట్టలు కావాలి, మంచి బట్టలు కావాలి, కొత్త బట్టలు కావాలి అని అనుకుంటున్నారే తప్ప మారు మనసు కావాలి, మారు మనసు కావాలి, నూతన నూతన జీవం కావాలి, వెళ్ళాలి ఆలోచన లేదే పిల్లరా. ఎందుకయ్యా, ఎందుకు మారు మనసు లేని భక్తి, మారు మనసు లేని పండుగలు, మారు మనసు లేని నీ జీవితము దేవునికి ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది ఆలోచించి.
ఆలోచన చేసుకో. క్రైస్తవులు ఈరోజు మంచిగా లేరు, మంచి మన మంచి మంచి భక్తులుగా కనపడడం లేదు, భక్తులుగా కనపడడం లేదండి. ఏది భక్తులేరి? దేవుని భక్తులు ఏరి? విశ్వాసులు నరులో ఉండకుండా గతించి పోయిన బైబిల్లో వ్రాయబడి ఉంది కదా. ఆ వ్రాయబడి ఆ మాట చూసిన తర్వాత కూడా నీ భయం భయం ఇవ్వడం లేదా? నేను భక్తుని కాదా? నేను విశ్వాసిని కాదా? నేను దేవుని కుమారుడిని కాదా? తండ్రి మాట వినేవాడే కదా కుమారుడు, దేవుని మాట వినేవాడే కదా భక్తుడు, అంతే కదా. వాక్యంలో ఉన్నది చేసేవాడే కదా విశ్వాసి. మరి నీకేం క్వాలిటీస్ ఉన్నాయి నాయనా? నీకేం క్వాలిటీస్ ఉన్నాయి? బైబిల్ పై బైబిల్ పట్టించుకోవు, చెప్పినా వినవు, చెప్పించిన విన వినుకోవు. తండ్రి చిత్తం చేయు, దేవుని చిత్తం చేయు, నీ ఇష్టం నువ్వు చేసుకుని వెళ్ళిపోతూ ఉంటావు. ఇంకెప్పుడు ఇంకెక్కడ ఉంది నీకు? ఇంకెక్కడ ఉంది? ఏమండి, దేవుని చిత్తం చేసేవాడు, దేవుని చిత్తం చేసేవాడే దేవునికి ఎరికినవాడు, దేవుని తెలుసుకున్నవాడు. ఇద్దరు కుమారులు పిలిచాడు ఒక తండ్రి. ఆయన పొలం వెళ్ళు అని చెప్పాడు పెద్ద కొడుకు పెద్ద కుమారుడితో. వెళ్ళను అని చెప్పేసి అన్నాడు. తర్వాత మనసు మార్చుకుని వెళ్ళాడు. రెండో వాడిని పిలిచాడు, చిన్న చిన్నడా నువ్వు కూడా వెళ్ళి పొలం పని చేయరా అని చెప్పేసి అన్నాడు. వెళ్తాను అన్నాడు, కానీ వెళ్ళలేదు. వెళతాను అన్నవాడు అమ్మో వెళతాను అన్నవాడు వెళ్ళలేదు. వెళ్ళను అన్నవాడు మనసు మార్చుకుని వెళ్ళాడు. మనసు మార్చుకుని వెళ్ళేవాడు, మనసు మార్చుకున్నవాడు కావాలి దేవునికి. నూతన హృదయంతో పోవాలి, నూతన మనసుతో వెళ్ళాలి, మారు మనసుతో వెళ్ళాలి నువ్వు. ఆలోచన చేయండి పిల్లలు, ఆలోచన చేయండి. దేవుని పిల్లలుగా మనం ఎక్కడ ఉందో రోజు మన స్థానం ఏంటి? అడుగును పడిపోయాం, అడుగును పడిపోయాం, అడుగును పడిపోయాము. ఇక్కడే అడుగును పడిపోతే పాతాళంలో పడిపోమా? ఎందుకయ్యా దేవుని దేవుని సంఘాన్ని దూషణ పాలు చేస్తున్నారు? ఎందుకయ్యా దేవుని వాక్యాన్ని దూషణ పాలు చేస్తున్నారు? ఎందుకయ్యా దేవుడిని దూషణ పాలు చేస్తున్నారు? లోకంలో జరిగే తంతంత తీసుకుని వచ్చి క్రైస్తవ్యంలో పెట్టేసుకున్నారు కదా, దేవుని అవమానం చేస్తున్నారు కదా. నిన్ను బట్టే కదా దేవుని నామం అన్ని జనాల మధ్య దూషింపబడుతుంది. ఆ డాన్సులు ఏంటి, ఆ మ్యూజిక్లు ఏంటి? వినసొంపుగా మ్యూజిక్ పెట్టుకుంటే బాగానే ఉంటుంది కదా. ఏంటా చెవులు పగిలిపోయేలా, గుండు ఆగిపోయేలాగా మ్యూజిక్లు ఏంటైనా ఎవరికి పట్టడం లేదు. పండగ అని ఒక గుడ్డు తప్ప ఎవరికి వివేచన లేదే, వివేచన లేదు, నరులుగా మారిపోయారు. జ్ఞానం లేదే. నడిపించే నాయకుడు కూడా అలాగే తయారయ్యాడు. ఒకవేళ ఆయన చెప్పినా కానీ వినలేని పరిస్థితి సంఘ సంఘంలో ఉంది. అయ్యా మా సేవకుడు చెప్పాడు కదా, ఇది వద్దన్నాడు కదా, మానేద్దాన్న ఆలోచన కూడా సమాజంలో లేదు. దుర్బీజులుగా మారిపోయారు, అపవాది పిల్లలుగా మారిపోయారు.
ఈ దేవుని వాక్యాన్ని పక్కన పెడుతున్నారే, ఈ దేవుని మనసును పక్కన పెడుతూ ఉంటున్నారే. ఇదేనా మీరు కోరుకుంది? ఇదేనా మీరు మీలో ఉండవలసిన భక్తి? భక్తి అంటే ఏంటి మీకు అర్థం కావటం లేదే. దేవుడు చెప్పింది చేయటం భక్తి. భక్తి ఒక స్కూల్కి వెళుతున్నప్పుడు ఆ స్కూల్కి తగ్గట్టుగా రూల్స్ ఉంటాయి, రూల్స్ని ఫాలో అవ్వాలి. ఒక ఫ్యాక్టరీ ఉంటున్నప్పుడు ఫ్యాక్టరీలోకి వెళ్ళినప్పుడు ఆ ఫ్యాక్టరీలో కొన్ని రూల్స్ ఉంటాయి, దాన్ని ఫాలో అవ్వాలి. నేను ఫాలో అవ్వాలంటే బయటకు గెంటేస్తారు. నువ్వు దేవుని సంఘానికి వచ్చిన తర్వాత కొన్ని రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ను పాటించాలి. లేదంటే నువ్వు దేవుని సంఘానికి చెందినవాడు కాదు, డిస్మిస్. నువ్వు దేవుని సంఘములో ఉన్నవాడు కాదు, లేనివాడవే. ఉన్నవాడు నువ్వు ముసుగేసుకున్నావు అంతే, పేరెట్టుకున్నావు అంతే, నీకు పేరు లేదు. నువ్వు జీవించుతున్నావు అని పేరు ఉన్నావు, నువ్వు మృతుడవే. నువ్వు దేవుని సంఘం దేవుని సంఘంలో లేవు, బయట ఉన్న శవానివి నువ్వు. కాకపోతే నీ వల్ల పేరు పేరు పెట్టుకున్నావు నాకు నీ వల్ల దేవునికి అవమానం కలుగుతుంది, సంఘానికి అవమానం కలుగుతుంది అంతే. దేవుని మాటలు వినడం చేత కాదు, దేవుని సన్నిధికి రావడానికి చేత కాదు, కానీ పండుగ చేయడానికి చేత అవుతుందా? వేలకు వేలు విరా విరాళాలు వేసుకుంటున్నారు కదా, ఇదే కదా దేవుడు కోరుకుంటుంది. సారీ, ఆలోచన చేయండి ప్రియులారా, ఆలోచన చేసి ఒక్కసారి మీరు మీ జీవితంలో మీరు మీ జీవితంలో దేవుని సంతోషపెట్టడం కోసం ప్రయత్నం చేయండి. దేవుని పిల్లలుగా మారడానికి ప్రయత్నం చేయండి. లేనిపోని విషయాలన్నీ కూడా సంఘంలో చేర్చి సంఘాన్ని పాడు చేయకండి. ఎవడైనా దేవుని సంఘమును పాడు చేస్తే దేవుడు వారిని పాడు చేస్తాడు. సంఘము దేవుని ఆలయము, దేవుని ఆలయాన్ని ఎవడు పాడు చేసిన దేవుడు ఊరుకోడు, సేవకుడైనా విశ్వాసి అయినా ఎవడైనా. ఆలోచన చేసుకోండి. దయతో గమనించండి. ఈరోజు ఒక వాక్యం చెప్పాలని చెప్పేసి ఆశపడ్డాను, సౌండ్ డిస్టర్బెన్స్ వల్ల చెప్పలేకపోతున్నాను. కనుక వచ్చే వారం రేపు రేపు రేపటి దినమున మరొక వాక్యాన్ని మనం చెప్పుకుందాం. గమనించండి దేవుని ద్వారా దేవుని మాటలు విందాము. ఎందుకు ఈ క్రిస్మస్ వాక్యం విందాం, వాక్యం నేర్చుకోనండి. ఒక రోజుకి మీరు సిద్ధపడుతూ, ఒక రోజు కోసం ఎంత ఎంతగా ఇన్ని రోజులు సిద్ధపడుతున్నప్పుడు పరలోకం కోసం కానీ సిద్ధపడాలి ఆలోచన చేయండి. పరలోకానికి సిద్ధపడే మనుషులుగా తయారవుదాం, భక్తులుగా తయారవుదాం. అటువంటి గొప్ప భాగ్యం దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. తండ్రి దేవా, నీకే వందనాలు, మహిమా ఘనత మీకు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో కొన్ని మాటలు, హెచ్చరిక మాటలు విన్నాం. తండ్రి, మా జీవితంలో భక్తి లేదు, భక్తి శూన్యమే తప్ప భక్తులుగా కనపడుతూ ఉన్నాం, అగపడుతూ ఉన్నాం. నీ వాక్యం నుంచి తప్ప తప్పించుకుంటున్నాం తండ్రి, నీ వాక్యం నుంచి తప్పించుకుంటున్నాం. మాలో ఏ విశేషత లేదు తండ్రి, మాలో ఏ గొప్పతనము లేదు దేవా, మాలో ఏ మెప్పు లేదు దేవా. బలహీనంగా మారిపోతూ ఉన్నాం అయ్యా, వాక్యపు హీనులుగా మారిపోతూ ఉన్నాం, భక్తిహీనులుగా మారిపోతూ ఉన్నాం.
తండ్రి మా జీవితాలు మార్చండి తండ్రి, మమ్మల్ని స్వస్థపరచండి తండ్రి. అయ్యా మా హృదయము ఇంతగా మారిపోతుంది, బండగా మారిపోతూ ఉంది. నీ వాక్య విషయంలో మీ విషయంలో ఇంతగా ఎందుకు ఇలాగ మారిపోతుంది తండ్రి? ఇది అపవాది పన్నాగమే తండ్రి. మేము గుర్తించలేకపోతున్నాం, మేము తెలుసుకోలేకపోతున్నాం తండ్రి. తెలుసుకునే విధానం మాకు దయచేయండి. వివేకాన్ని మాలో పుట్టింప చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయ్యా తండ్రి, జ్ఞానము లేక నశించిపోతూ ఉండగా తండ్రి, ఎందరో నీ పిల్లలు తండ్రి జ్ఞానం లేక నశించిపోతూ ఉండగా దేవా యేసునామములో స్వస్థపరచండి, బలపరచండి. మహిమ మీరు పొందండి, ఘనత మీరు పొందండి. ఎందరైతే ఈ మాటలు విన్నారో తండ్రి, ఒకరిని కదిలించండి, ఒకరిని కదిలించండి. నేను చేసిన తప్పు అని వారు తెలుసుకునేటట్టు వారికి అవకాశం కల్పించండి. మహిమ మీరు పొందుకోమని, ఘనత మీరు పొందుకోమని క్రీస్తు యేసు వారి నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. అందుకు వందనాలండి. ప్రభునందు ప్రియమైన దేవుని వల్ల ఆత్మకు అనుదిన ఆహారం అనే కార్యక్రమాన్ని బట్టి మీకు మీకు అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దయతో మాటలు నేర్చుకోనండి, వినండి. ఆత్మీయంగా అనిపిస్తే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. దేవుని మాటలను ఫాలో అవ్వడం ఏ రోజు కూడా మనము సిగ్గుపడం. దేవుని మాట మనం సిగ్గుపరచనీయదు. కనుక దేవుని మాట మనందరం ప్రయత్నం చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Thank you very much.